హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ఏమైంది, అసలు మన తెలంగాణలో కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీ పథకాల్లో ఆసరా చేయూత పథకం ఉంది కదా, మరి దాని సంగతి ఏంటంటే మొన్నటి వరకు అయితే హైదరాబాద్ ఎలక్షన్ అవ్వగానే డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు కదా. సో ఎలక్షన్ కూడా అయింది, ఘన విజయంగా కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఏమైందని ఇప్పటికే చాలా మంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే వాళ్ళకి ఆశ చూపింది మన కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి హామీ ఇచ్చిన విధంగా 4016 రూపాయలు ఒంటరి మహిళలకి, ఇంకా వృద్ధులకి, ఇంకా వికలాంగుల సోదరులకి అయితే గత ప్రభుత్వం 3000 రూపాయలు ఇస్తుంది, మేము 6000 రూపాయలు ఇస్తామని గతంలో అయితే చెప్పిన మాట అందరికీ గుర్తుంది కదా. ఆ 6000 రూపాయలు ఏమైనాయని ఇప్పటికే చాలా మంది ఆలస్యంగా ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త మన మంత్రి సీతక్క గారు ఈ రోజు డిసెంబర్ 3వ తారీఖున ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఏంటంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా సంబంధించిన డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చింది కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దీని ద్వారా వచ్చేసి డబ్బులు ఎంతమంది ఆసరా పెన్షన్ ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతాయి, అలాగే ఈసారి వచ్చేసి ఎలాంటి మార్పులు చేశారు ఆసరా చేయూత పథకం అనేది ఇప్పటికే చాలా మంది పెన్షన్దారులు అయితే డౌట్ మీద డౌట్లు అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే వాళ్ళైతే ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకోసం పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ తరఫున మీకు అందించడం అయితే జరుగుతుందండి. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏమైనా కొత్త పెన్షన్ పథకాలు ఇచ్చాయంటే ఏ మాత్రం ఇవ్వలేదండి. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా ఆసరా చేయూత పథకం, దాని గురించి మనం పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుందాం. సో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆసరా పెన్షన్ ఉండేది 200 రూపాయల నుంచి డైరెక్ట్ గా 7 రూపాయలు ఇంకా 2000 రూపాయలు చేయడం అయితే జరిగింది. ఇంకా కాస్త 3000 రూపాయలు కూడా చేశారు. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకు వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం మీకు 2000 రూపాయలు ఇస్తుంది, మేము కనుక అధికారంలో వస్తే 4000 రూపాయలు ఇస్తామని చెప్పిన మాట ప్రకారంగా మన మంత్రి సీతక్క గారు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు ఇస్తున్నట్టు ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. మరి వికలాంగులు సోదరులు కూడా అదే విధంగా ఇస్తున్నారంటే తప్పకుండా అదే విధంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే ఈ రోజు క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఎందుకు ఇలా చేస్తున్నారంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఏదైతే జరుగుతున్నాయో దానిపైన వచ్చేసి ప్రభుత్వం కనుక మళ్ళీ అధికారంలో ఉండాలనుకుంటే మళ్ళీ ఇంకోసారి గ్రామం నుంచి వ్యతిరేకంగా రావద్దు అనుకుంటే మళ్ళీ కాంగ్రెస్ గ్రామ లెవెల్లో ఉండాలనే ఉద్దేశంతో హామీ ఇచ్చిన విధంగా వ్యతిరేకం కాకుండా అందరికీ డబ్బులు చేరాలనే ఉద్దేశంతో మంచి నిర్ణయం అయితే తీసుకుని ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు కూడా ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈ నెల చివరి నాటికి వచ్చేసి మనకైతే ఆసరా చేతి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. దాదాపుగా 3,10,000 మంది దాకా మన దగ్గర పొందే వాళ్ళ సంఖ్య అయితే ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ నెల ఆఖరి వరకు ఎదురు చూడండి. మరి కొత్త పెన్షన్ పథకాలు 50 సంవత్సరాలు ఇస్తామని చెప్పారు కదా, సో అది ప్రెసెంట్ అయితే మనకైతే ఎక్కడ అయితే దానికి సంబంధించిన జీవోలు నోటిఫికేషన్ విడుదల కాలేదండి.
58 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది మాత్రం తప్పకుండా వెళ్ళి మీరైతే గుర్తుపెట్టు. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ ఏది వచ్చినా సరే మన ఛానల్ తరపున మీకైతే ఆశ్రయ చేత పథకం గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అలాగే రైతు భరోసా కావచ్చు, రైతు బోనస్ కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, వాటికి సంబంధించిన అప్డేట్ కూడా మన ఛానల్ తరపున మీకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి సో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అనేది డైలీ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.